కాళేశ్వరం దగ్గర ఏంటి యసుకరిస్తూ ఈ క్రాస్ పెట్టావండి ఇక్కడ మీరేం చేస్తున్నారు నువ్వు అసలు ఎవరు నాకు అర్థం కావట్లేదు ఎవరు నువ్వు ఏం ఏం పెట్టుకోవాలో బ్యానర్లు ఎట్లా చెప్తావు నీకు ఏం తెలుసు అని ఇప్పుడు నేను చాలా బ్యానర్లు చెప్తాను అక్కడ కాళేశ్వరంలో ఏ స్వాములు అయితే ఈ పని వెళ్ళి దైవించే బ్యానర్లు అనిపించండి నేను చాలా ఫొటోస్ పెడతా కాబట్టి మీకు పుట్టపర్తి సాయిబాబా గారు ఉంటారు పక్కనే ఆయన స్థూపాలు కట్టాడు ఆ స్థూపాలన్నింటి మీద అన్ని మతాల యొక్క సింబల్స్ ఉన్నాయి నేను ఆయన గారెడ్డి పనులు చేశాడు ఆయన వ్యతిరేకి సీరియస్ గా కానీ ఈ పని చేసిన మంచి పని చేశాడు అన్ని మతాల యొక్క సారాంశం గురించి మాట్లాడలేదు ఏం ప్రాబ్లం వచ్చింది నీకు శ్రీ నారాయణ గురు నేను ఆయన యొక్క సమగ్రమైన చరిత్ర రాశాను నేను నేను కేరళ వెళ్ళాను కావాలంటే ఫొటోస్ చూపిస్తాను ఆయన యొక్క స్థూపాల్లో యేసుక్రీస్తు యొక్క సిమ్మలు అల్లా యొక్క సిమ్మలు లేకపోతే ఓము విధంగా అవసరమైతే సిక్కులది పార్సీల్ది అన్ని పడతారు ఏంతో పూచింది నీకు వెళ్ళి కూలబడతావా ఏంతో పూచింది నీకు వెళ్ళి కూలబడతావా ఇది కనిపించగానే ఈ ఫోబియా ఏంటి నీకు నీకు తెలియదేమో స్వామి వివేకానందు అమెరికా వెళ్ళి యేసుక్రీస్తు మావాడు అని చెప్పాడు నువ్వు ఎంత ఈ విషయం తెలిస్తే యేసుక్రీస్తు మావాడు మీ ఓడి గారు మీ ఓడి కాదు మీరు మంచి కూడా ఎవరు యేసుక్రీస్తుకి మా భారతీయులకు చెందినటువంటి వాడు మాకు తూర్పుకి చెందినటువంటి వాడు అని ప్రకటించుకున్నాడు ఆయన ఇవాళ యేసుక్రీస్తు బొమ్మ కనిపించగానే యేసుక్రీస్తు బొమ్మ పెట్టి నీకు ఏం బాధ వచ్చింది యేసుక్రీస్తు బొమ్మ పెడితే ఏం బాధింది అనో భద్రా ఎంత ఎంతో విస్మత ఎక్కడెక్కడ ఏ గొప్ప విషయాలు జరిగింది అన్ని మాకు కావాలి మా ప్రాచీన ఋషులు చెప్తే లేదు ఇక్కడే ఉండాలి లేకపోతే చింపుతారే అంటే తెలుసుకో సోదరా కానీ మీలో చాలా మంది ఈ స్థాయిని అందుకోవడానికి అనేక త్యాగాలు ఉన్నాయి మీరు అనుకుంటున్నటువంటి సంస్థలు దాని గురించి ఏ చిన్న ప్రయత్నం చేయలే ఆ సంస్థలు పదే పదే మనస్మృతికి తమ యొక్క ఎలిగెన్స్ వాళ్ళ యొక్క విధేయతను చాటుకున్నారు మీరు గుర్తుపెట్టుకోలే విషయాన్ని మై హార్ట్ ఈస్ విత్ మను అని రాసుకున్నారు వాళ్ళు రేపు పొద్దున్న దేవుడు ముస్లిం ఎందుకు వేడు లేకపోతే ఈ యేసుక్రీస్తు బాంబా ఎందుకు పెట్టావు అని చెప్పిన తర్వాత నాకు అనుమానం ఏంటంటే దేవుడు అంటే ఈ ఈ పర్టికులర్ సామాజిక వర్గం బ్రాహ్మణుడు అంటావా ఆ బ్రాహ్మణులు కూడా పలాన వాడేవాళ్ళంట ఆడవాళ్ళందరూ ఇళ్లకెళ్ళి వంట చేసుకోండి నా స్త్రీ స్వతంత్రం అనేది అంటావా అనుమానం ఏంది ఇదన్నీ కూడా ఈ దరిద్రం అంతా చాలా కాలం అయిపోయింది వెళ్ళిపోయి మతం ఇది మతం నువ్వు మాట్లాడేది మతం కాదు నీకు ఆధ్యాత్మికత తెలవదు నీకు రెండు చేతులు ఎక్కువ మొక్కి చెప్తున్నాం దయవచ్చు తెలుసుకో వాళ్ళు రాంగ్ రూట్ లో ఉంటే రాంగ్ రూట్ లో ఉంటారు రైట్ రూట్ లో ఉంటే రైట్ రూట్ లో ఉంటారు ఏదో ఒక రూట్ లో ఉంటారు వాళ్ళ ఇష్టం అది వాళ్ళకి హక్కు ఆధ్యాత్మికమైనటువంటి తనదైనటువంటి మార్గంలో ఒక ప్రయాణం చేయటం అనేది హక్కు ఏవి లేవు జీఆర్ స్వామి గారు రెండు ముద్రలు వేస్తున్నారు అనుకో కాల్చి అది ఉందా వేదనలో లేదు ఆయన గుడిగట్టాడు అది లేదు ఈయన ఇంకోటి అది ఇప్పుడు లేదు చాలా విషయాలు లేవు ఇది ఏం చేయమంటాం అలాగే ఈ సాంప్రదాయం కూడా తనదైనటువంటి పద్ధతి ఎత్తుకుంది పద్ధతి తనదాని ఖర్చు చెప్తుంది తనదానిటువంటి సిద్ధాంతం చెప్తుంది నచ్చితే మంచిదే అని చెప్పి నచ్చలేదు మాది నచ్చలేదు అని చెప్పి కానీ వాళ్ళు ఉన్న చోటకి వెళ్ళి ఇవన్నీ చీల్చి ఇదంతా మాది నీ ప్రాపర్టీ ఎవరు చెప్పారు నీకు వేదనలు ఎక్కడ గోదావరి పేరు లేదు ఉన్నదంతా కూడా సింధు గురించి నువ్వు గంగా దాటి లేవు గంగ కూడా చాలా చిన్నది వాళ్ళ దృష్టిలో సప్త సింధు వాళ్ళైక్కది ఆ రోజు వాళ్ళకి తెలియదు మనుషులు అయితే ఆర్యవర్తం అనేది మెంజి పర్వతాలు దాటి లేదని చెప్పారు ఈ పుస్తకాలు చదివి గుడి బయలుపోతుంది మీలాంటి వాళ్ళకి చదివినా డర్మించలేదు నాకు అందుకని చెప్తున్నాను నేను అందరి గురించి కాదు కొందరి గురించి పుస్తకాలు తీసేయండి ఈ పుస్తకాలు తీసేయండి ఈ శిబిరాలు నేను ఎత్తేయండి మేము చెప్తాం అని నువ్వు ఏదో చెప్తున్నావు నేను నడవనేమో ఆ విధానం జరగదు మీరు ఇప్పటికే చాలా మిస్టేక్స్ చేశారు ఈ మిస్టేక్ షేర్ ఈ మిస్టేక్ షేర్యమో ఎందుకంటే భారతదేశం ఇది ఎందుకంటే భారతదేశం కాబట్టి నువ్వు చెప్పినట్టు ఏమన్నా ఆఫ్ఘనిస్తాన్ మరో అయితే నీ నడుస్తున్నావు నీ రాజ్యం భారతదేశాలు నడవద్దు ఎందుకంటే భారతీయత ఇక్కడ ఉన్నటువంటి మట్టిలో అణువులు ప్రతి చోట ఆకుల్లో గాలిలో సమస్తం నిండి ఉంది ఎందరో మహనీయులు పుట్టి ఎన్నో విషయాలు చెప్పున్నారు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు నడుస్తారు దీన్ని ఖచ్చితంగా అమలు చేయడానికి దీన్ని ఖచ్చితంగా ప్రజలందరికీ చెప్పడానికి ఈ ధర్మం యొక్క స్ఫూర్తి కొడిగట్టిపోతే అసలు ఇక్కడే యేసుగ్రీస్ చెప్తాడు ఏది ఉప్పు ఉప్పుకే ఉప్పుధనం పోయిన తర్వాత ఈ యూఎస్టీ బయటపడేయాలండి అలాగే భారతదేశానికి భారతీయత పోయిన తర్వాత ఏం చేసుకోవాలి భారతదేశానికి భారతీయత పోనివో హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి ద్వేష హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి సమానత్వం హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి నిర్మోహత్వం హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి కరుణ వీటిని ఈ క్వాలిటీస్ ఏమి పోనే ఉన్నాయి మీరు చేసింది ఏదైనా ఉంటుంది కానీ అది హిందూ మతం యొక్క పద్ధతి కాదు హిందూ చర్య కాదు మీరు వెళ్ళి బ్యానర్లు చెప్పి ఆమె మీద ఒక మహిళ ఒక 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 స్పిరిచువల్ స్కూల్కి సంబంధించిన ప్రతినిధి అనేటువంటి మర్యాద లేకుండా మీరు వ్యవహరించిన తీరుకి చాలా సిగ్గుపడుతున్నాం దయ ఉంచి దాన్ని వెనక్కి తీసుకుని ఇటువంటి పనులు చేయకండి అని మీకు విజయం చేస్తాను మీతో ఓపెన్ గా మాట్లాడడానికి సిద్ధపడతా ఎక్కడన్నా సరే అది